నమస్కారం. డోన్ నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా స్వీకరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం. మరి ఈ యొక్క ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి సహకరించినటువంటి పోలింగ్ సిబ్బందికి, అదేవిధంగా ఆర్ఓ గారికి, అదేవిధంగా ఏఆర్ఓ గారికి, మిగిలినటువంటి సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ప్రత్యేకంగా ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మరి డోన్ నియోజకవర్గం అంతా కూడా మరి పోలీసులు దగ్గరుండి చూసుకున్నందుకు పోలీసు డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మరి మీరు ఇచ్చినటువంటి తీర్పును మరి ఖచ్చితంగా స్వీకరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఒకరు మాత్రమే గెలుస్తారు. అందులో మీరు ఇచ్చినటువంటి తీర్పుతో మరి శ్రీ ప్రకాష్ రెడ్డి గారు కూడా గెలవడం జరిగింది. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాం.